రాజకీయాల ద్వారా కాదు గద్దరన్న ఖుషీ సినిమా చూసి మా అన్నయ్య గారిని మా అన్నయ్య గారిని పట్టుకొని మా అన్నయ్య గారి దగ్గరికి వచ్చి మా పెద్దన్నయ్య గారి దగ్గరికి వచ్చి మీ తమ్ముడిని కలవాల్సిందే నేను మా అన్నయ్య ఫోన్ చేశారు అని నేను గద్దరు గారు నాకు నా గారు అంటే ఇష్టం చిన్నప్పటి నుంచి మా నాగబాబు గారి దయ వల్ల సరే కలిస్తే ఆయన ఎంత క్షుణ్ణంగా ఆయన పరిస్థితి చెప్పాడంటే అది నువ్వు దేశం కోసం సమాజం కోసం ఆలోచించేవాడివి నీ ఏ జహా అనే పాటలో నువ్వు భరతమాతని సంఖ్యలలో బంధించి పెట్టావు కదా నీ భావం నాకు అర్థమైందిరా అని నువ్వంటే నాకు ఇష్టం రా తమ్మి అని చెప్పి ఆ రోజు నుంచి మాకు స్నేహం అది నాకు అన్నా తమ్ముడ బంధమైందని అని చనిపోయేలో అలాగే రెండు వేల ఆరులో నేను విపరీతంగా ఒక పిహెచ్డి కోసం ఒక స్కాలర్ ఎలా చదువుతాడో పుస్తకాల మధ్యలో సినిమాలు చేశాను అందుకే నా సినిమాలు మీకు నచ్చుండకపోవచ్చు ఆ రోజున కానీ నా జ్వలనాన్ని ఎక్కడో ఢిల్లీలో కూర్చొని ఒక్కళ్ళు ఢిల్లీ యూనివర్సిటీలో పనిచేసే ఒక ప్రొఫెసర్ ప్రకాశం జిల్లాకు చెందిన వ్యక్తి నాకు తెలియదు ఆయన ప్రకాశం జిల్లా వ్యక్తి నా రోజున ఆయన వచ్చి మిమ్మల్ని కలవాలని చెప్పి ఒక నెల రోజులు నా వెంట పడితే ఆయన కలిశారు ఆయన వచ్చి నన్ను ఒకే ఒక మాట అడిగారు రెండు వేల ఆరులో మీరు రాజకీయాల్లోకి వస్తారా బహుజన సిద్ధాంతం మేము ముందుకు వెళ్తాం చాలామంది అడిగి నన్ను పంపించారు మీరు సంసిద్ధం అంటే నేను మాట్లాడతాను నేను కదుపుతానంటే ఆ రోజున నాకు ఇంకా మెచ్యూరిటీ లేదు ఒక కుటుంబాన్ని నడపడానికే చాలా శ్రమపడాలి ఒక కుటుంబాన్ని ఏకతాటి పని తీసుకురావాలంటే నేను కష్టపడాలి ఒక సినిమా చేయాలంటే నేను ఇంత కష్టపడాలి ఇన్ని కోట్ల మందికి సంబంధించిన జీవితాన్ని ఒక భావంతో కట్టిపడేయాలంటే నాకు ఇంకా అంత మెచ్యూరిటీ లేదు మెచ్యూరిటీ వచ్చిన రోజున మీకు తెలియజేస్తానని చెప్పాను